Kamareddy M L A Venkataramana Reddy వచ్చి కౌండిన్య ఎన్క్లేవ్ కాలనీ మహిళలకు సారీ చెప్పాలంటూ డిమాండ్ చేశారు. కామారెడ్డి పట్టణంలోని కౌండిన్య ఎన్క్లేవ్ కాలనీ మహిళలు మీడియా సమావేశం నిర్వహించారు. మీడియాతో వారు మాట్లాడుతూ భారీ వర్షాల కారణంగా కౌండిన్య ఎన్క్లేవ్ కాలనీలో పెద్ద ఎత్తున వరద రావడంతో అందరం ఇళ్లలోనే నీళ్లలోనే ఉండి ప్రాణాలు అరచేతులు పెట్టుకుని అధికారుల సహాయంతో బ్రతికి బయటపడ్డామని, ఎమ్మెల్యే ఈ కాలానికి రాలేడని, కానీ ప్రెస్ మీట్ పెట్టి నేను కౌండిన్య ఎన్క్లేవ్ కాలనీ వాసుల వద్దకు వెళ్లానని చెప్పాడని, అంతేకాకుండా కాలనీ వాసులను అగౌరవంగా కించపరిచే విధంగా మాట్లాడారని, మీకేమైనా పెరాలసిస్ వచ్చి నడవలేకుండా ఉన్న పరిస్థితులు ఉన్నప్పుడు ఖచ్చితంగా వచ్చి మీకు సేవలు చేస్తానని అన్నాడని, ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉండి మా కౌండిన్య కాలనీ వాసులను కించపరిచినట్లు మాట్లాడినందుకు మా కౌండిన్య కాలనీకి ఎమ్మెల్యే వచ్చి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
కించపరిచినట్టయింది మహిళలను, ముఖ్యంగా మహిళలు. మేము ఇప్పుడు ఎలాంటి ఎలా సఫర్ అవుతున్నామో దానికంటే నూతిలో పడ్డోళ్ళ మీద నూరు రాళ్ళు వేసినట్టున్నది ఇప్పుడు మా పరిస్థితి. ఆ మాటలతోనే మాకు ఇంకా ఇదైపోతున్నది. అలాంటి మాటలు మాట్లాడడం మాత్రం చాలా తప్పు. తను ఖచ్చితంగా క్షమాపణ కోరాలి. ఎలా ఉన్నా సరే. తర్వాత తనకు ఓట్లు వేయకున్నా పర్వాలేదని అంటున్నారు కదా, తను గడ్డెక్కి కూర్చున్నాడు. తను ఇప్పుడు ఒక స్టే ఒక పొజిషన్ లో ఉన్నాడు, అలాగే మాట్లాడతారు. ఎవరైనా పొజిషన్ లో వచ్చాక అలాగే మాట్లాడతారు. కానీ మమ్మల్ని మాత్రం అమర్యాదగా మాట్లాడినందుకు మాకు క్షమాపణ ఖచ్చితంగా చెప్పాలా. అన్ని పోయాయి అనుకుంటాము, ఏదో బ్రతుకుతాము, మా ప్రాణాలు బ్రతికాయని మేము అనుకుంటున్నాం. ప్రాణాలతో ఉన్నాము కాబట్టి సంతోషం. పిల్లలకు మేము అందరము ప్రాణాలు మాత్రం ప్రాణాలు దక్కాయని సంతోషపడుతున్నాం. కానీ ఇలాంటి మాటలు మమ్మల్ని మాట్లాడి కించపరిచారు బాగా. మా టీం వాళ్ళకి చెప్పామా మేము, రండి ఈ సహాయం చేయండి అని చెప్పామా, వాళ్ళు వచ్చారు. ఇంకా వేరే వాళ్ళు ఎంత మంది వచ్చి హెల్ప్ చేశారు, వాళ్ళకి చెప్పామా. ప్రతి మా పొజిషన్ ఎలా ఉంది అప్పుడు, మా ఇంట్లో వాళ్ళకి వేరే వాళ్ళకి బయట ఉన్న వాళ్ళకి కాల్ చేసి చెప్పేంత అవకాశం కూడా లేకపోయింది. బిల్డింగ్ లో వెళ్ళి బిల్డింగ్ పైన నిల్చున్నామంటే అర్థం చేసుకోండి. చెప్తారా అండి ఆపదకి? ఇదేమన్నా ఫంక్షనా ఇన్వైట్ చేయడానికి? ఎవ్వరి మీద ఏమండి, మేము మేము గెలిపించిన నాయకుడే, మేము ఇష్టపూర్వకంగా ఓట్లేసి గెలిపించుకున్నాము. ఆయన ఒక హీరో లాగా ట్రీట్ చేసుకున్నాం మేము, ఒక హీరో హీరో లాగా అనుకున్నాము. కానీ అలాంటి వ్యక్తి ఇప్పుడు ఇలా మాట్లాడాడంటే చాలా ఇక హర్ట్ అయిపోయారు అందరు. మంచి పొజిషన్ లో ఉండి ఇలాంటి మాటలు మాట్లాడితే ఎవరైనా ఒప్పుకుంటారా చెప్పండి? ఆ ఎలాంటి సహాయం చేయకపోయినా సరే కానీ ఖచ్చితంగా వచ్చి అందరికి క్షమాపణ కోరాలి ఖచ్చితంగా.
ఇలాంటి ఓట్ల గురించి ఎవ్వరు రావద్దు, మా కాలనీకి ఎవ్వరు రావద్దు.
ఎవరు రావద్దు.
మేము చచ్చినా బతికినా చూడలేరు కదా, పట్టించుకోలేరు కదా. ఎలాంటి ఎవ్వరు ఎలాంటి నాయకులు రావద్దు, ఎలాంటి సహాయం చేయకండి, ఎలాంటి ఓట్లు అడగకండి, ఏం పట్టించుకోకండి. మా బ్రతుకులు మేము బ్రతుకుతాం, కానీ ఖచ్చితంగా క్షమాపణ మాత్రం కోరాలా, అంతే.
ఇప్పుడు ఇప్పుడు మాకు మా మా దగ్గరికి రాలేడు కాబట్టి ఇప్పుడు తిట్టే హక్కు మాకు ఉంది, మాకు లేదా? ఇప్పుడు గెలిపించినాం కాబట్టి తిట్టే హక్కు కూడా ఉంది కదా. అని ఆయన ఆనందానికి అన్నారని చెప్పేసి అని అలాంటి మాటలు ఎట్లా మాట్లాడతాడు? ఆ లంజ కొడుక అది ఇది అని చెప్పేసి అని మేము అతను ఎందుకంటాము? అనాల్సిన అవసరం మాకేముందని? ఆ మా దగ్గరకు వచ్చి చూస్తేనే కదా తెలుస్తుంది. ఇక్కడ ఒక లే ఒక లేడీ ప్రెగ్నెంట్ లేడీ కూడా ఉంది, ఉంటే తన తను ఏమని మాట్లాడుతున్నాడు? ఆ కాలనీలో ఆమె ఒక్కతే ఉందా, వేరే కాలనీలో కూడా ఉంది అని చెప్పేసి అంటే ఆమె పొజిషన్ వచ్చి చూస్తే తెలుస్తుండే కదా. మేమందరం ఆమె ఎట్లా వస్తుందో, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం అక్కడ ఎంత సఫర్ అయిందో అది మాకు తెలుసు. అక్కడ మొత్తం సఫర్ అయింది. అంత కాకుండా ట్యాంక్ మీద పంతులు, వాళ్ళ బాబు, తర్వాత ఇంకొక అంకులు, వాళ్ళు మార్నింగ్ ఎంత ఎయిట్ థర్టీకి వెళ్ళిండ్రంటే నైట్ ట్వెల్వ్ థర్టీకి వాళ్ళు బయటకు వచ్చిర్రు. అంటే వాళ్ళు ఏ పొజిషన్ లో బై ఏమంటారు స్టాండింగ్ లోనే నిలబడ్డారు కదా. వాళ్ళకు ఫుడ్ లేదు, వాటర్ లేదు, ఏమి లేదు. ఏమన్నా అంటే అక్కడ ఉంటే మేము పంపియాలా, అక్కడ ఉంటే మేము పంపియాలంటే మా పరిస్థితి ఘోరంగా ఉంది కదా. మీరు ఒక్కసారి వచ్చి చూస్తే తెలుస్తుంది కదా. ఆ మాట అన్నాడు. అంటే ఫుడ్ తీసి మేము ఫుడ్కి ఏమన్నా ఆశపడి ఉన్నామా అండి? మా ప్రాణాలు దక్కాలని చెప్పేసి అని చూసాము. మమ్మల్ని దేవుడే కదా మమ్మల్ని రక్షించింది. ఇది మార్నింగ్ జరిగింది, ఒకవేళ నైట్ జరిగితే మా పరిస్థితి ఏముంటుండే? మా ప్రాణాలు అందరివి పోయేవే కదా. ఆ ఏమన్నా అంటే ఆ కాలనీకి ఒక్కదానికే అయ్యింది, ఆ కాలనీ కాలేదు. ఏమన్నంటే డిఆర్ కాలనీ అయ్యింది, తర్వాత వేరే కాలనీ అయింది, హౌసింగ్ బోర్డ్ అయింది, ఆ తర్వాత కౌండిన్య కాలనీ అయింది, తర్వాత ఏమంటారు సాయిబాబా టెంపుల్ అవి ఇవి అంటున్నారు. అక్కడ అన్ని దగ్గరికి వెళ్ళినప్పుడు మరి మా కాలనీకి ఎందుకు రావట్లేదు? ఒక్కసారి వచ్చి చూస్తేనే కదా తెలుస్తుంది. అండి పక్షవాతం రాని లంజ కొడుకులు అని చెప్పేసి అని ఇంకా వేరే మాటలు అవన్నీ గలీజ్ గలీజ్ మాటలు మాట్లాడడం అది తప్పు. అది అసలు మాకు మేము జీర్ణించుకోలేకపోతున్నాము. తనకి మాకు మా కాలనీ వాసులందరికీ అంటే ఇక్కడ కౌండిన్య కాలనీ, తర్వాత ఏమంటారు హౌసింగ్ బోర్డు, ఇక్కడ జిఆర్ కాలనీ ఎంతమంది అయితే ఉన్నామో మా అందరికీ క్షమాపణ చెప్తేనే మేము తీసుకుంటామండి. ఇంటి నుంచి నైన్ ఓట్స్ అట్లా టెన్ ఓట్స్ పెడితేనే కదా నేను గెలవలేదు, మీరే కదా గెలిపించిందన్న ఓవర్ కాన్ఫిడెన్స్ తోనే మాట్లాడుతున్నా. అంటే ఒక్కొక్క ఇంటి నుంచి తొమ్మిది ఓట్లు ఐదు ఓట్లు వస్తేనే నేను గెలిచిన. మీ కాలనీలో తొమ్మిది ఓట్లు ఐదు ఓట్లు వెయ్యకపోతే నాకు వేరే కాలనీ నుంచి అయినా ఐదు ఓట్లు పది ఓట్లు వచ్చినా నేను గెలుస్తాను. మీ మీ ఐదు ఓట్లతోనే, మీ తొమ్మిది ఓట్లతోనే, మీ మూడు ఓట్లతోనే నేను గెలవలేదు, నన్ను వేరే వాళ్ళు కూడా వేసి గెలిపించిందన్న ఇండైరెక్ట్ గా అలాంటి మాటలు మాట్లాడుతున్నా. అంటే మా కాలనీ వాసులు అందరం కలిపి మేము ఇప్పుడు ఏమంటారు, మేమందరము తను తను ఉంటే మమ్మల్ని అందరినీ మంచిగా చూసుకుంటాడనే కదా మేము అతన్ని గెలిపించింది. గెలిపించినందుకు ఇప్పుడు లాస్ట్ మమ్మల్ని ఎలాంటి మాటలు మాట్లాడుతున్నారు? ఇలా మాట్లాడడం అది కరెక్టేనా?
మాకు సేవ చేసా అంటే సేవ చేస్తాడంట. ఇంకా వేరే మాట కూడా అన్నాడు. ఆ మాట మేము ఇంకా మా నోటి నుంచి అయితే మేము చెప్పలేం కదా. మీరు చూసారు కదా, మా భర్తలకు ఏమంటే పక్షవాతం వచ్చినా తర్వాత మేము ఇక ఏమంటే సంసారానికి పనికి రాకపోతే అన్న మాట మాట్లాడితే తనొచ్చి చేయడం ఏంటంటే అలాంటి మాటలు మాట్లాడడం అది కరెక్టేనా? అలాంటి మాటలు ఎట్లా మాట్లాడతాడు తను? అంటే ఒక ఎమ్మెల్యేగా హోదాలో ఉంటే ఏవైనా మాటలు మాట్లాడొచ్చు, ఏదైనా చేయొచ్చు అని చెప్పేసి అని అట్లాంటి మాటలు మాట్లాడతారు. ఒక్కసారి మీరు మా ముందుకు రండి కదా, మీరు ముందుకు ఎందుకు వస్తలేరు? అందరు వచ్చి మాట్లాడుకుంటా వెళ్ళిపోతే మీరు రాకపోవడానికి కారణం ఏముంది? ఒక్కసారి రండి కదా, వచ్చి చూస్తేనే కదా మా కాల్ డోర్ టు డోర్.
అతను బాక్స్ తీసుకొని ట్యాంక్ పైన బిర్యానీ తిన్నాడని చెప్తుండే మీ ఎమ్మెల్యే, మా ఎమ్మెల్యే గారు, మా ఎమ్మెల్యే గారే, మా ఎమ్మెల్యే గారు. అది కరెక్ట్ అయినా కాదు. చూసిండు అతను వచ్చి మా పరిస్థితి ఏంది, మేము ఎట్లా ఉన్నాము, నా మన్మరాలు ఎనిమిది ఎనిమిది నెలల ప్రెగ్నెంట్ కింద మీద అయింది, మొత్తం చనిపోయింది అనుకున్నాం, పడవ మునిగిపోయి చనిపోయింది అనుకున్నాం.
మాకు టైం ఇచ్చిండ్రని చెప్పేసి విత్ ఇన్ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ లోపు బీభత్సంగా వరద అనేది వచ్చేసింది. అంటే ఫైవ్ ఫీట్ టెన్ ఫీట్ తర్వాత ఫిఫ్టీన్ దాకా వచ్చినా కూడా మీరు ఇంట్లో ఉండి ఏం చేస్తున్నారు, బయటికి రావచ్చు కదా అని చెప్పి ఆ మాటలు మాట్లాడుతున్నారు. అసలు మాకు ఆ టైం కూడా ఇవ్వలేదు. అది మార్నింగ్ వచ్చింది. అదే ఒకవేళ నైట్ అయితే మాత్రం మా పరిస్థితి ఏముంటుండే? ఇప్పుడు వచ్చి మీరు ఏం చేస్తుండే? అసలు ఏం చేయకుండా కూడా ఉండకుండా మీరు ఇలాంటి మాటలు మాట్లాడడం, వాళ్ళు ఏమంటారు పంతులు, తర్వాత ఇంకో అన్నయ్య, ఇంకో అంకుల్ వాళ్ళు ట్యాంక్ పైన ఉంటే వాళ్ళు బిర్యానీ ప్యాకెట్స్ అవి తీసుకొని ఇవి తీసుకొని ఉన్నారు. ఆ మీరు తినుకు అంటే మేము అంటే తను మాట్లాడుతున్నాడు కదా, ఏమని అంటున్నాడు అంటే మీరు అక్కడ ఉన్నప్పుడు మీకు ఫుడ్ పంపించలేదని అంటున్నారే తప్ప మేము ఫుడ్ పంపిస్తే ఆ ఫుడ్ నుంచి మళ్ళీ మిమ్మల్ని కూడా మేము బయటకు తీసుకొచ్చే వాళ్ళమే కదా, మీరు ఫుడ్ కోసం ఎందుకు మాట్లాడుతున్నారని చెప్పేసి అంటున్నాడు. అవన్నీ ఏం మాటలు మాట్లాడడం, అలాంటి మాటలు మాట్లాడడం అయితే తప్పు కదా. మేము ఏమన్నామని చెప్పేసి ఏమని అంటే మళ్ళీ ఏమంటున్నారు, అక్కడ వరద వస్తుందని తెలిసి కూడా మీరు ఆ కాలనీలో ఎందుకున్నారు, ఉండాల్సిన అవసరం ఏముంది అంటే మాకు పర్మిషన్ ఇవ్వకపోతే మేము ఉండేవాళ్ళం కాదు కదా. పోయి పోయి ప్రాణాల మీదకి తెచ్చుకొని ఇక్కడ ఉండాలన్న సోకి ఎవరికన్నా ఉంటుందా? అది ఆయన మాట్లాడే మాటలు అవి ఏం మాట్లాడుతున్నారో అసలు మాకు అర్థం అవ్వట్లేదండి.
రోడ్ పై నుంచి రోడ్ పైన వెళ్ళిండు, ఇక్కడ వరకు రాలేడు, చూడలేడు. అసలు ఇల్లు ఎట్లుంది, ఏది ఎట్లుంది, ఏది లేదు.
అది ఆలోచన ఉండాలి కదా, అలా
అసలు మేము ఇక్కడ రెంట్కి వచ్చినాము, మొత్తం వరద వచ్చింది. కనీసం మమ్మల్ని వచ్చి ఎవరు కూడా చెప్పలేదు. తర్వాతకైనా ఇక్కడ వరకు నీళ్ళు వస్తే పోలీసులు అమ్మ చూడట్లేదా అని చెప్తే మేము అప్పుడు వాళ్ళ మాటలు విని బయటకు వచ్చేసినాం. మేము ఇక్కడ నుంచి నీళ్ళతోటి నడుచుకుంటూ బయటకు వెళ్ళినాము. ఇక్కడి వరకు రాలేదు, ఇంతవరకు ఏ సాయం లేదు, ఏది లేదు. కనీసం మీరు ఉన్నారా, బతికిరా, సచ్చిరా కూడా అడగటం లేరు మాకు. వాళ్ళు వచ్చిర్రు, వీళ్ళు వచ్చిర్రు, అవన్నీ ఒట్టి మాటలు. రోడ్డు మీదకే వచ్చి రోడ్డు మీద పోయినాక మేమేం చేస్తాం వాళ్ళకి? ఎవరైనా అట్లా చెప్పుడు అబద్ధము. ఈయన చెప్పుడు కూడా మమ్మల్ని మేము అసలు అతని ఇక్కడికి రాలేడు, మమ్మల్ని ఎవరిని అడగలేడు, మేము ఎవరిని మాట్లాడలేము. అయినా వచ్చినట్లయితే అన్న చూపియండి సార్, మేము కూడా ఏదానికైనా సరే సిద్ధంగా ఉంటాం.
మేము కూడా దేనికంటే దానికి సిద్ధం, మేము కూడా సిద్ధమే.
మేము కూడా సిద్ధంగా ఉండి మాట్లాడతాం. మేము కూడా ఆయన ఇక్కడికి వచ్చినట్లయితే చూపించమనండి మాకు. ప్రూఫ్స్ ప్రూఫ్ ఇవ్వనండి.
ప్రూఫ్ చూపించమనండి.
మా చిన్న చిన్న పిల్లల్ని పట్టుకొని.
రెండేళ్ళు అవుతుంది కదా, మరి పోయిన ఇయర్ వరద ఇంతే వచ్చిందా? మాకు ఓవర్ కాన్ఫిడెంట్ ఉండడానికి పోయిన ఇయర్ వరద ఇంతే వచ్చిందా? తనకు తెలియదా పోయిన ఇయర్ వరద ఎంత వచ్చిందో, ఈ ఇయర్ వరద ఎంత వచ్చిందో? తనకైతే తెలుసు కదా, అదైతే దృష్టిలో పెట్టుకోవాలి కదా. పోయిన ఇయర్ వరద రాలేదు, ఈ ఇయర్ కూడా మేము వస్తుందని ఎట్లా అనుకుంటాము? అంతకుముందు త్రీ ఫోర్ ఇయర్స్ ముందు నుండి కూడా చూసుకోమనండి, వరద ఎంత వరకు వచ్చింది, ఎట్లా వచ్చింది, అంతకుముందు ఇండ్లలోకి వచ్చిందా రాలేదా, ఇంట్లో మనుషులు మునిగిపోయేంత వచ్చిందా రాలేదా, గత ఐదారు సంవత్సరాల నుంచి చూడమని చెప్పండి. ఉంటాయి కదా ఫైల్స్.
అర్థమైందా? అలాంటి దానికి దానికి ఏముంటుందో మీరే అర్థం చేసుకోండి.
తను అలా మాట్లాడడం మాత్రం మేము తీసుకోలేకపోతున్నాం. ఏంటంటే మీకు పక్షవాతం వచ్చినా సరే నేను వచ్చి చేస్తాను, లేదంటే ఇంకా తను వేరే మాట మాట్లాడిండు కదా, ఆ మాట మాట్లాడడం మాత్రం తప్పు. ఆ మాటకు మాత్రం మాకు క్షమాపణ మాత్రం కావాలి. తను తను వచ్చి క్షమాపణ చెప్పే వరకు మాత్రము మేము ఊరుకోలేదే లేదండి, అంతే.
శేఖర్ ఎంత మంది శబరిమల ఎమ్మెల్యే లేకుండా
కూడా అంటున్నారు డేంజర్ జోన్లో కట్టుకున్నా అంటే
సరే, ఉన్న డబ్బులు మాయమాకి ఇచ్చేసి కూల్చేయమని చెప్పండి. మరి అది డేంజర్ జోన్ అని తెలిసి పర్మిషన్ ఎట్లా ఇస్తారండి?
మాకు
అది డేంజర్ జోన్ అని చెప్పి పర్మిషన్ ఎట్లా ఇస్తారు?
ఎన్ని పెట్టుకున్నాం అని మాకు ఇచ్చి కూర్చేమా,
ఇచ్చేటప్పుడు డేంజర్ జోన్ కాదా? ఓన్లీ కూల్చేటప్పుడే డేంజర్ జోనా, ఇచ్చేటప్పుడు మంచి జోనా అది?
మేము ఎంత పెట్టి కొన్నామో మాకు అంత డబ్బులు ఇచ్చేస్తే మేము కూడా వెళ్ళిపోతాం కదా, కూల్చేయమని చెప్పండి.
ఆ ఇయ్యండి. మాకు ఎంత, మేము ఎంత
మాకు
మాకేం సోకులే ఉండాలని
మా
కూడా ఉండాలని సోకు
అక్కడ.
మాకు ఇక్కడ ఉండాలని ఏం కూడా లేదు.
లేదు కదా ఇక్కడ.
మా డబ్బులు మాకు ఇచ్చి కూల్చుకొని ఏమన్నా వేసుకొని,
ప్రాణాలకు తెగించి ఉండడం కూడా మాకు కూడా ఇది లేదు కదా. దానికి మేము ఎందుకు ఒప్పుకుంటామండి? ఒప్పుకోం కదా.
అది గవర్నమెంట్ ప్లేస్ అయితే పర్మిషన్ ఇవ్వద్దు కదా.
మీ పర్మిషన్ అది గవర్నమెంట్ కదా, ఇక్కడ మీరు పర్మిషన్ ఇవ్వలేరు కదా. మీరు పర్మిషన్ ఇవ్వకపోతే మేము మేము కట్టుకునే వాళ్ళమే కాదు కదా. మీరు పర్మిషన్ ఇచ్చిన తర్వాత మీరు ఇప్పుడు ఇల్లు కూల్చేస్తాము అది కూల్చేస్తాము అని అంటే మేము ఎట్లా ఒప్పుకుంటాము? దానికి మేము ఒప్పుకోలేము కదా. మేము అందరం కష్టపడి కొనుక్కున్న ఇల్లులే కదా. ఇప్పుడు మాకు నష్టపరిహారం ఏమైనా చెల్లించి అప్పుడు మీరు కూల్చేసుకున్నా సరే దానికి మేము ఒప్పుకుంటాం, సంబంధం లేదు. ఇప్పుడు టూ ఇయర్స్ అయిపోయింది, ఇప్పుడు త్రీ ఇయర్స్ ఉంది కదా.
మరి ఇప్పుడు ఎట్లా సంబంధం వచ్చింది?
ఈ త్రీ ఇయర్స్ కి ఈ త్రీ ఇయర్స్ అయిపోయిన తర్వాత తను ఎలాగో పక్కనకి వెళ్ళిపోతాడు కదా. అప్పటికి మేము లైఫ్ లాంగ్ ఉండేది మేము ఇక్కడే, కానీ తనైతే కాదు కదా. తను ఇప్పుడు ఏంటంటే హోదా మీద ఉన్నాడు కాబట్టి ఇప్పుడు ఎలాంటి మాటలైనా మాట్లాడతాడు. హోదా దిగిన తర్వాత ఎవరికైనా తెలుస్తుంది కదా, నష్టపోయేది మేము కానీ వాళ్ళైతే కాదు కదా. రెడ్డి గారు ఒక్కసారి ప్రెస్ మీట్ లో ఎలా మాట్లాడారో ఒక్కసారి మీరే వినండి. మీరు విన్న తర్వాతనే మాకు చెప్పండి.
ఓడిపో పోనీ అని నాకేం చెప్పు. నీ ఇంట్లో నా ఇంట్లో తొమ్మిది ఉన్నాయి, నీకు చేసిన నువ్వు నా ఏంది అది? నిజంగా నీకు పక్షవాతం వస్తే అడుగుతా, సమస్యనే లేదు. బెడ్ రిటర్న్ అయితే అడుగుతా. నీకు అన్ని అంగాలు సవ్యంగా పనిచేయగా, సంసారానికి పనిచేయగా, నేనొచ్చి నువ్వు అన్ని బంద్ చేసుకొని ఇంటి ఇంట్లో బెడ్రూమ్ లో పరగ పెరాలసిస్ వచ్చి బెడ్ రిటర్న్ అయితే నేను వచ్చి ముద్దుగా అడుగుతా, ఓటేసినావు కాబట్టి. ఏం మాటలు అన్నావి? హీరోలమైతమా అట్లా మాట్లాడితే అదా పద్ధతి.
ఎమ్మెల్యే కామెంట్లు కామారెడ్డిలో కాకరే.